కాకినాడ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతో చేపట్టిన పలు అభివృద్ధి పనులను మంగళవారం నాడు జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి, రాష్ట్ర ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ నారాయణరావు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పద్మశ్రీ మాట్లాడుతూ ప్రజారోగ్య రంగం మరింత బలోపేతం కావాలంటే ఇటువంటి అభివృద్ధి పనులు అవసరమన్నారు. కాకినాడ జీజీహెచ్ రాష్ట్రంలోనే అగ్రస్థానం దక్కించుకోవాలనేది అందరి ఆకాంక్ష అన్నారు. సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ లావణ్యకుమారి మాట్లాడుతూ ప్రముఖ సంస్థల సిఎస్ఆర్ నిధులతో న్యూరాలజీ, పల్మనాలజీ, ప్రివెంటివ్ ఆంకాలజీ విభాగాల్లో అత్యాధునిక వైద్య పరికరాల కొనుగోలుకు ఓఎన్జీసీ యాభై లక్షలు ఖర్చు చేయడం జరిగిందన్నారు. అలాగే ఓపీ షెడ్ పునరుద్ధరణకు ఓఎన్జీసీ నాలుగు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు, న్యూరో ఓపీ షెడ్ నిర్మాణానికి University of Biofuels Private Limited వారు పదహారు పాయింట్ ఎనభై ఐదు లక్షలు, ప్రివెంటివ్ ఆంకాలజీ విభాగం షెడ్ నిర్మాణానికి జెమినీ ఎడిబుల్స్ లక్ష రూపాయలు మంజూరు చేశాయని, మొత్తం డెబ్బై ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడు లక్షలతో అభివృద్ధి పనులు చేపట్టినట్లు వివరించారు. ఈ అభివృద్ధి పనుల వల్ల మెరుగైన పేషెంట్ కేర్, సిఎస్ఆర్ నిధులను సమకూర్చడంలో కలెక్టర్ షాన్మోహన్ సగిలి తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ అభినందనీయమని సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్యకుమారి కృతజ్ఞతలు తెలిపారు. ఆసుపత్రి అభివృద్ధిలో తమ భాగస్వామ్యం అందించిన ప్రతి సంస్థకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు ఇంటి గంగా రాజేష్, రావు సత్యగోపాల్ అక్షయ్, Vishwanathapalli Umamaheswari, Meka Lakshmanamurthy, deputy superintendent doctor Srinivasan, administrator deputy collector N Sridhar, microbiology H O D doctor P V Prasannakumar, pathology H O D doctor Rajalakshmi, biology H O D doctor Srivani, preventive oncology nodal officer doctor Rukmini, administration assistant professor doctor Yamuna, nursing సిబ్బంది Kalpana, Vijayasri, health inspector A Gopalakrishna, sergeant Bhimarao తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈవేళ అనగా పదిహేను ఏడు ఇరవై ఐదో తారీఖున గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో సిఎస్ఆర్ నిధులతో అనేక అభివృద్ధి పథకాలను ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి ఎమ్మెల్సీ శ్రీమతి కర్రి పద్మశ్రీ గారు, district collector and magistrate Shri Shanmohan I A S గారు మరియు హెచ్డిఎస్ మెంబర్స్ శ్రీమతి ఉమామహేశ్వరి గారు, శ్రీ రాజేష్ గారు, శ్రీ లక్ష్మీనారాయణ గారు, శ్రీ అక్షయ్ గారు అందరూ కూడా హాజరయ్యారు. తర్వాత ఈ కార్యక్రమాల్లో మనకి ఓఎన్జీసీ వారు ప్రిన్సిపల్ డోనర్, వారు యాభై నాలుగు లక్షలతో మనకి అభివృద్ధి కార్యక్రమాలకు వెచ్చించారు. దీనిలో యాభై లక్షలు ఇన్స్ట్రుమెంట్స్, వెంటిలేటరు, తర్వాత diathermy machine, defibrillators, syringe pumps, nerve conduction study machines, యాభై లక్షల పరికర విలువ గల పరికరములు ఉపయోగ మనకి ఇచ్చి ఇచ్చి ఉన్నారు. ఈ పరికరములు డెఫినెట్గా పల్మనాలజీ, న్యూరోమెడిసిన్ మరియు కార్డియాలజీ ఐసీయూస్లో మనకి ఉపయోగపడి పేషెంట్లని వాళ్ళని వారి యొక్క రోగముల నుంచి పూర్తిగా విముక్తులను చేయడానికి, మరింత సమర్థవంతంగా మేము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సేవలు అందించడానికి ఉపయోగపడతాయి.
రెనోవేషన్ వర్క్స్ అవన్నీ, డిఫరెంట్ షెడ్స్ అవన్నీ, ఇవన్నీ కూడా నిర్మాణం చేయడం జరిగింది. సో ఇందులో ఏంటంటే మనకు సహకరించిన వాళ్ళు ఓఎన్జీసీ వారు, next Universal Biofuels, Gemini Edibles and Fats India Limited వారు. వీళ్ళందరి సహకారంతో seventy eight point seven seven ల్యాక్స్తోని developments చేయడం జరిగింది. ఇందులో procurement of medical equipment for neurology, pulmonology, anesthesiology and cardiology departments, repairs and renovations to O P sheds, construction of neuro O P sheds, construction of preventive oncology sheds. So ఇవన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ కంపెనీస్ వాళ్ళు వీళ్ళందరూ కూడా సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఇవ్వడం జరిగింది. మన అందరికీ తెలిసిందే, మాధవ సేవ మానవ సేవ అంటారు. సో భగవంతుని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైతే మనం హ్యుమానిటీని చూపించుకోవాలి అనుకుంటే డెఫినెట్లీ మన పార్ట్ ఆఫ్ సర్వీస్ అన్నది సొసైటీకి ఎప్పుడు కూడా మనం అందించాలి. సో ఇలాంటి ము- చేయడానికి ముందుకొచ్చిన కంపెనీస్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సో ఇంతటి ఆ, కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆ, సహకరించిన వారు మన కలెక్టర్ షణ్మోహన్ సగిలి గారు. ఎందుకంటే he puts on lot of effort. మనకి ఇన్నాళ్ళ నుంచి వస్తుంది సార్, వచ్చిన వన్ ఇయర్లో కూడా ప్రతి సెక్టార్లో, ప్రతి డిపార్ట్మెంట్లో కూడా వర్క్స్ అన్నీ కూడా చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి.